ఓం నమశివాయ. అందరూ కూడా చిరునవ్వుతో, ప్రశాంతతతో, ఆనందంతో ఉండాలి. భగవంతుని ఇదే ప్రార్థించాలి. అందరూ కూడా ఇలాగే ప్రార్థించాలి. మన అందరూ సమాజం అంతా బాగుండాలి. సమాజం బాగుంటే అందులో మనం కూడా ఉన్నాం కాబట్టి ఇక వేరే మన కోసం ప్రార్థించాల్సిన పని లేదు. మనం నిలవ నివసిస్తున్న దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ కీర్తి నిండు గౌరవం అని అన్నాడు రాయప్రోలు. గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప వాక్యాలు చెప్పారు. కానీ వాటిని వినకుండా అర్థం చేసుకోకుండా పెడచెవిన పెట్టిపోతూ ఉంటారు. ఇలా కొంతమంది ఈ సమాజంలో ఉన్నారు. కొంతమంది కొంతమంది పూర్తిగా అర్థం చేసుకొని పూర్తిగా విని ఆ తర్వాత మంచి ఏదో చెడేదో తెలుసుకుంటారు. కొంతమంది మొదలు కొంచెం వింటారు, ఆ తర్వాత మధ్యలో ఎక్కడ ఒక్కర వింటారు, ఆ తర్వాత చివర వింటారు, అంతే. వెంటనే దానికి ఒక నిర్ణయానికి వస్తారు. వీళ్ళు చెప్తూనే ఉండే కబుర్లే కదా, ఎప్పుడు చెప్పే కబుర్లే కదా ఇది, దేని విని మనం ఏం చేస్తాము, మన ఆనందం మనది, మన సుఖం మనది. చెప్తున్నారు జ్ఞానానికి సంబంధించి. ఎవరు చెప్పినా అంటే జ్ఞానం గురించి, భగవంతుడి గురించి, దైవం గురించి, ధ్యానం గురించి, జ్ఞానం గురించి చెప్తున్న వాళ్ళంతా మన మంచి కోసమే అనుకునే ఏ ఒక్కరైనా చాలు. ఏ ఒక్కరైనా ఏం చెప్తున్నారు? మన మంచి కోసం చెప్తున్నారా? మనం చెడిపోమని చెప్తున్నారా? చెడిపోయే వాళ్ళ దారిలో మనం ఎందుకు పోవాలి? మనం చెడిపేసే వాళ్ళ దారిలోకి మనం ఎందుకు పోవాలి అని ఎవరు అనుకోవటం లేదు. ఎవరికైతే రుచికరమైనటువంటి చెడు పదార్థాలు పెట్టే చాలా రుచికరంగా ఉంటే ఆహా బ్రహ్మాండంగా తినేస్తూ ఉంటారు ఎక్కడెక్కడ వెళ్ళి. తీరా దానివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వాళ్ళు అనేక విధాలుగా చేస్తారు. అది మన ఆరోగ్యం పాడవడానికే ఉంటుంది. నోటికి రుచిగా ఉంటుంది, కడుపు కళ్ళు కావాలంటుంది, కడుపు వద్దంటుంది. ఇదొక సామెత. కళ్ళు కావాలంటుంది, కడుపు వద్దంటుంది. ఈ కళ్ళు కావాల్సినంత తినే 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 అనేది వాసన, ముక్కు కూడా అబ్బా భలే రుచికరంగా ఉంది, ఏ పొట్లో ఏ పొట్లో. అదేం చేస్తుంది? ఒరే నాయనా బా తండ్రి తల్లి, వీరు ఇవన్నీ వేసేస్తే నేను పాడైపోతాను, నాకు వద్దు మరో, నాకు నిండిపోయింది ఇంక చాలు అంటే, పోయి నాకు నాలుక రుచిగా ఉంది, నాలుక రుచి తొయ్యి, వాసన రుచి వాసన మంచి వాసన తొయ్యి, కళ్ళు బ్రహ్మాండంగా చూడడానికి వంటకాలు గింటకాలు అన్నీ తొయ్యి, నువ్వు అన్నీ తోస్తే అది భరించుద్దా? ఒక వ్యక్తి ఒక కూలి పని చేసేవాడు ఒక ఐదు ఆరు ఇటుకలు నెత్తిన పెట్టుకొని పోతుంటాడు, మోస్తుంటాడు. వాడు ఇదేదో నాలుగైదు ఒకేసారి ఒకేసారి పదో పన్నెండు ఎత్తుకుపోతే త్వరగా వెళ్ళిపోతుంది పని అనుకుంటే ఏమవుతుంది? మన తల దిమ్మ తిరిగి ఆ నుంచి కళ్ళు తిరిగి ఆ తర్వాత కింద పడిపోతాడు. మన శక్తి కొలది మనం ఆలోచించాలి.
కళ్ళు చూసినంత కావాలనడం, వాసన బా మంచి రుచికరమైనది కావాలనడం, నోరు రుచి రుచిగా ఉంది తిను తిను అనడం. కనుక మనము కడుపు చెప్పిన మాట వినాలి, కళ్ళు ముక్కు నోరు నాలుక చెప్పిన మాట కాదు. ఎందుకంటే ఆరోగ్యాన్ని చూసేది అది, ఈ పొట్ట, ఇది ఈ యొక్క ఉదరం. ఆరోగ్యాన్ని గురించి ఆలోచించాలి కానీ ఆరోగ్యమైన దాని గురించి ఆలోచించకూడదు. అందుకని మనం ఏది వింటే ఆరోగ్యకరం అనేది కూడా చెవులకు ఆరోగ్యమే. ఏది వినాలో దాన్ని వింటే చెవులు మనకు శరీర ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం వస్తుంది. అదంతా వినం, ఎందుకు? మనకు అట్లాంటి కదా కావాల్సింది. మనకు ఒక నాలుగు విపరీతమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి నాట్యాలు, ద్వంద్వత్వాలు, త్రయత్వాలు. అంటే మీ ద్వంద్వ అంటే రెండు రకాల అర్థాలు, అటు ఇటు. మూడోది ఇంకోటి ఉంటుంది, పాడు చేసే అర్థం. ఒకటేమో మనసును చెడగొట్టే అర్థం, ఇంకోటేమో కళ్ళను వ్యామోహపరిచే అర్థం, ఇంకొకటి మనకు అజ్ఞానంలో తోసే అర్థం. ఈ మూడు అర్థాలు మనం తీసుకొని హాయిగా నవ్వుకుంటాం, ఆ తర్వాత బాధపడతాం. ఇలాంటివి కాదు మనకు కావాల్సింది. ఎవరు సత్శీలులు, ఎవరు జ్ఞానవంతులు, ఏం చేస్తే మనం మంచివారుగా ఉంటాము. కొందరికే మంచి పేరు వస్తుంది సమాజంలో, కొందరే గొప్పవాళ్ళు అవుతున్నారు. మరి మనమంతా ఎందుకు కాలేకపోతున్నాం? ఎందుకు ఆలోచించడం లేదు అందరూ? అందరూ ఎందుకు ఆలోచించడం లేదు? ఎవరికో ఎందుకు బానిసలు అవుతారు? ఎవరికో బానిసలు అవ్వడం వల్ల, వాళ్ళు చెప్పిన మాటలు వినడం వల్ల మన యొక్క ఉనికిని మనం కోల్పోతున్నామని గ్రహిస్తున్నారా? మన ఉనికిని కోల్పోతే, మన వ్యక్తిత్వం కోల్పోతే మనం ఎలా బతకగలం? కష్టాలు, దుఃఖాలు, బాధలు లేకుంటే ఏమొస్తాయి? కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏమంటే, మనం ఔన్నత్యంగా ఉండాలి, మనం ఉన్నతులుగా కావాలి, మనం ఉన్నతులు కావాలి. ఎవరినో ఉన్నతులుగా చేసేందుకు మనం ఎందుకు పాటుపడాలి? సమస్త మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.